Welcome to V News Telangana. హైడ్రా రెవెన్యూ అధికారులు జవహర్ నగర్లోని పేద ప్రజల నివాసాలను నేలమట్టం చేస్తూ పేదల బ్రతుకులు చిన్నాభిన్నం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్కు ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జవహర్ నగర్లో ప్రజా సమస్యల సాధనకై భాజపా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోరుబాట కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పేద ప్రజలు కష్టపడి నిర్మించుకున్న ఇళ్లను రెవెన్యూ అధికారులు లంచాలు అడిగి ఇవ్వకపోతే కూల్చివేయడం హేయమైన చర్య అని అన్నారు. పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ కాంగ్రెస్ సర్కారు చేస్తున్న చర్యలు ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. భాజపా ఆధ్వర్యంలో ఎంతో మంది పేదలకు ఇళ్లను నిర్మించి ఇచ్చినట్లు వెల్లడించారు. డంపింగ్ యార్డు మూలంగా జవహర్ నగర్ పరిసర ప్రాంతాల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, చిన్నారుల, వృద్ధులు దుర్వాసన, దోమల మూలంగా రోగాల బారిన పడుతున్నారని అన్నారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో కూడా గత ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం, రెవెన్యూ అధికారులు తక్షణమే కూల్చివేతలు ఆపి పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. బాలాజీనగర్ డంపింగ్ యార్డును పూర్తిగా ఎత్తివేయాలని, ఇక్కడున్న సమస్యలను పరిష్కరించకపోతే పోరుబాట తప్పదని హెచ్చరించారు.
ఎందుకంటే పంచభూతాల సాక్షిగా ధ్వంసం చేయబడ్డ ప్రాంతం ఇది. పంచభూతాల సాక్షిగా గాలి, నీరు, భూమి అయిపోయి రాబందులు ఇక్కడ వచ్చిర్రు, పీక్క తింటున్నారు ప్రజలను. ఈ ఆత్మఘోష అంతా కూడా మేము చెప్పుకుంటామన్నా మీ ద్వారా. దయచేసి మనందరం కూడా అంశాల వారీగా అన్నగారికి నివేదిద్దాం. ఇందులో నేను
ఉన్నాం. వర్షాలు పడ్డా ఎన్ని అయినా మేము ఇక్కడనే ఇక్కడనే ఉండి మేము ఇక్కడనే చదువుకొని ఇక్కడనే ఉన్నాము. పేరెంట్స్ ఎస్పెషల్లీ ఒక ఎంఆర్ఓ మళ్ళీ వాళ్ళందరూ మిలిటరీ వాళ్ళు వాళ్ళు వచ్చి అమ్మని బయటికి ఈడ్చుకొని వచ్చి రాళ్ళు వేసారు సార్. మేము చిన్న చిన్న ఉన్నప్పటి నుంచి ఇన్నే ఉన్నాం. అది ఫార్టీ గజాలు అంతే. అది వచ్చి కూలగొట్టిరు. ఇప్పుడు మాకు ఏడ దిక్కు లేకుండా అయిపోయింది. మేము బయటనే ఉంటున్నాం. పక్కన వాళ్ళు మమ్మల్ని మాకు అడిగి ఒక రూమ్ ఇచ్చిర్రు, అందులోనే స్టే చేస్తున్నాం సార్. ప్లీజ్ మాది మాకు ఇప్పి మనం మేము అడుగుతున్నాం, ఎంతో పోరాటం చేస్తున్నాం. సార్ వచ్చినందుకు సార్ కూడా మమ్మల్ని చూసిండు, ఆ ఇల్లుని చూసిండు, అంతా వచ్చి అదంతా కూలగొట్టేసిర్రు. మా ఇల్లు మాకు ఏమని మేము వేడుకుంటున్నాం సార్. ఆమెను చూసింది అండి, మాకు డాడీ లేరు, మేము ముగ్గురం ఆడపిల్లలము. మేము ఏదో చిన్న చిన్న పని చేసుకుంటా కష్టపడి గుడి చేసుకొని ఇప్పుడు పైసలు ఉన్నాయని ఇల్లు కట్టుకుంటున్నాము. ఆ ఇల్లును కూడా వచ్చి కూలగొట్టేసిర్రు. దయచేసి మాకు హెల్ప్ చేయమని అడుగుతున్నాం సార్.
నేను కట్టుకుంటున్నా, కట్టుకుంటూ కూలగొట్టారు. నా ఇల్లు వచ్చి కూలగొట్టారు. మొత్తము సామాన్లు అల్మారంతా అందులో ఉన్నాయి, మంచాలు గిచ్చలు. పొద్దున ఆరున్నరకే వచ్చేసినాం, పండుకొనే ఉన్నాం మేము. పండుకొని లేవని కూడా లేవలే. దర్వాజ కొట్టి బయటకు వచ్చి ఒక ఆరు మంది నన్ను లేవట్టుకొని వచ్చి బయటేసి సామాన్లు కూడా తీపియలేదు, సామాన్లు కూడా తీయమని చెప్పలేదు. ఒక ఒకటి గ్యాస్ ఒకటి తీసి బయటేసి మొత్తం కూల కొట్టిర్రు. ఈయన నన్ను అడుగునియలేదు. అందరి కాళ్ళ మీద పడ్డము, అయినా దయలేదు చేసిర్రు. ఈ సారు వాళ్ళు వచ్చి అడిగితే మా సమస్య చెప్పుకున్నాము. చెప్పుకుంటే వాళ్ళ మీద కూడా కేసు పెట్టిర్రు. నేను వాళ్ళ కాడికి పోయి నేను సమస్యలకు మా ప్రాబ్లం ఇది అప్పటి నుండి ఉంటున్నా అని చెప్తే వాళ్ళ మీద కేసు పెట్టిర్రు. నాకు సాయం చేస్తున్నాము. నా సామాన్లు, వండుకున్న గిన్నెలు, బియ్యం అన్ని అన్నీ ఇల్లు కూలగొట్టిర్రు. ఏం లేదు, అప్పటి నుండి ఉంటున్నా నేను, ఇప్పటి నుండి కాదు. మా పిల్లలు అన్న పెద్దగా నడిపిస్తా హ్యాండిక్యాప్, మా ఆయన లేడు, కూలి పని చేసుకొని బతుకుతాను. అని చెప్పలేను నేను, నిలబడే స్థితి కూడా నాకు అడలేను, నిలబడలేను కూడా నేను. దయచేసి నా ఇల్లు నాకు ఇప్పిమని.
జర దూరం పెట్టు, జర దూరం పెట్టు. ఓకే, రైట్. లోగో లోగో మంచిగా పెట్టుకో. Okay okay okay
మీరు మాట్లాడుతున్నారు.
Silence.
Okay sir. Hyderabad నగరంలో హైదరాబాద్ నగరంలో హైడ్రా దుర్మార్గాలు, రెవెన్యూ అధికారుల ఆగడాలు పేద ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేయడమే కాకుండా పేదల ఇళ్లను కూల్చివేసి పేదల గూడును చెదరగొట్టి పేదల బతుకుల్లో మట్టి కొడుతున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం. మేము ఇక్కడ బాలాజీ నగర్లో, జవహర్ నగర్లో, అరుంధతి నగర్లో హైడ్రా వాళ్ళు రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం కట్టుకున్న గుడిసెలు కావచ్చు, రేకుల షెడ్లు కావచ్చు, ప్లాస్టిక్ షీట్ల కింద జీవించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ భూమి ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాలు, అరవై గజాలు చిన్న అంటే పొట్ట చేత పట్టుకొని కూరగాయలు అమ్ముకొని పండ్లు అమ్ముకొని ఇళ్లల్లో పనిచేసుకొని బతికేటువంటి కుటుంబాలు ఇవాళ కొంచెం ఓ లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు సంపాదించుకొని చిన్నపాటి రేకుల షెడ్ వేసుకుందామన్నా, రేకుల షెడ్ తీసేసి ఓ స్లాబ్ వేసుకుందామన్నా కూడా గద్దల్లా వాలిపోయి లంచాలు కనుక ఇవ్వకపోతే, లంచాలు ఆ ముప్పై గజాల నుంచి వెళ్ళి అరవై గజాల భూమిలో ఇల్లు కట్టుకుందామంటే నాలుగు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు లంచం ఇవ్వకపోతే కంప్లైంట్ రూపంలో ఇచ్చి కూలగొడుతున్నటువంటి దుర్మార్గాలు చూస్తా ఉన్నాం. వీళ్ళు కొత్తగా ఆక్రమించుకున్న భూములు కాదు, కొత్తగా కడుతున్నటువంటి కాలనీలు కాదు, ఇవన్నీ కూడా పాత కాలనీలలో ముప్పై ఏళ్ల క్రితం కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇలా దీనికి వ్యతిరేకంగా మేము ఇలా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పేదల జీవితాలతో చెలగాటమాడే దుర్మార్గ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఉసురు తగిలి పోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అనాదిగా హైదరాబాద్ లో ఇవాళ గుడిసెలంజయ నుంచి మొదలుపెట్టి అనేక వందల ఎకరాలలో పేదలకు నలభై గజాలు, యాభై గజాలు ఇండ్ల జాగలు ఇప్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దత్తాత్రేయ నగర్ కావచ్చు, వాజ్పేయి నగర్ కావచ్చు, బద్దం బాలరెడ్డి గారు కావచ్చు, టైగర్ నరేంద్ర గారు కావచ్చు, అనేక సంవత్సరాలుగా పేదలకు అంతో ఇంతో జాగలు ఇప్పించిన పార్టీ మా పార్టీ. అలాంటి బస్తీలను కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రెండవది డంప్ యార్డ్ ఉంది ఇక్కడ. ఈ డంప్ యార్డు నలభై ఏళ్ల క్రితం మొత్తం హైదరాబాద్ ఒకటిన్నర కోట్ల జనాభాకి ఒకటే డంప్ యార్డు. ఆ డంప్ యార్డు వల్ల చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల వరకు ఆ మురికి నీళ్ళన్నీ కూడా విషం విషంతో కూడిన నీళ్లుగా మారిపోయి ఇలా బోర్లు కానీ, బావులు కానీ, వ్యవసాయాలు కానీ, ఇలా తాగే నీళ్లు కానీ విషమైపోయి జీవించే పరిస్థితి లేదు. రెండోది వాసనకి భరించే పరిస్థితి లేదు. ఇక్కడ ఆ డంప్ యార్డ్తో వచ్చేటువంటి పురుగులు, కీటకాలు వాలిపోతే మొత్తం దురదలు వస్తా ఉన్నాయి. వీళ్ళు సంపాదించిన పైసా పైసా వైద్యానికి పోతుంది తప్ప వాళ్ళు బాగుపడే పరిస్థితి కనపడతలేదు. ఇక్కడ దవాఖాన సౌకర్యం లేదు, ఇక్కడ స్కూల్ సౌకర్యం లేదు, తాగే నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్ల సౌకర్యం లేదు, ఇక్కడ ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఇక్కడ వాళ్ళ వైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. కొద్దిమంది బ్రోకర్లు కొద్దిమంది బ్రోకర్లు కొద్దిమంది నాయకులు పెద్దవాళ్ళు అవుతున్నారు తప్ప పేదవాళ్ళ బతుకులు మాత్రం మారట్లేదు. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పిచ్చి వేషాలు బంద్ చేసి వాళ్లకు గతంలో అనేక మందికి దీన్ని గ్రామఖండంగా గుర్తించి పట్టాలు ఇస్తామని చెప్పిండ్రు, ఆరు వేల మందికి ఇస్తా అని చెప్పిండ్రు, జీవో నంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద ఇస్తా అని చెప్పిండ్రు. ఇప్పటికి కూడా వాళ్ళ ఉసురు పోసుకున్నారు. కాబట్టి తక్షణమే ఈ కూల్చివేతలు ఆపాలని, వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఈ ప్రభుత్వం భరతం పట్టడం కోసం ఉద్యమం బాట పట్టక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా డంప్ యార్డ్ కూడా ఈ జిహెచ్ఎంసీలో మొత్తానికి ఒకటే డంప్ యార్డ్ కాకుండా జనావాసానికి దూరంగా యాభై కిలోమీటర్ల అరవై దూరంలో నాలుగు దిక్కుల నాలుగు డంప్ యార్డులు పెట్టి బాలాజీ నగర్ డంప్ యార్డుని శాశ్వతంగా ఎత్తేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఇక్కడి కాలనీలకి రోడ్ల సౌకర్యం కానీ